వర్మ వచ్చినాడు. ఇంకా వాళ్ళ స్టాఫ్ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా రమ్మని.
ఓకేనా? ఏ అంతమంది ఉన్నారా? అయ్యా ఎర్రచందనం దొంగ.
ఈరోజు మన్నూరు పోలీస్ స్టేషన్లో గత దాదాపు ఒక 6-7 నెలల నుంచి ఈ ట్రాన్స్ఫారం వైరు దొంగతనాలు జరుగుతున్నాయని చెప్పేసి మనకు రాజంపేట, అలాగే రాజంపేట నుంచి నందలూరు, రైల్వే కోడూరు, ఓబులారిపల్లి ఈ ప్రాంతాల్లో ట్రాన్స్ఫారం దొంగతనాలు జరుగుతున్నాయని చెప్పేసి మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. దాని పరంగా ఈరోజు ఉదయం మాకు రాబడిన సమాచారం మేరకు రాయచోటి రాజంపేట రహదారి బ్రాహ్మణపల్లి వద్ద మేము మా సిబ్బంది వెళ్ళి చూడగా అక్కడ కొంతమంది వ్యక్తులు మమ్మల్ని చూసి పారిపోతా ఉన్నారు. వాళ్ళను పట్టుకొని విచారణ చేస్తే దాంట్లో పాకం శ్రీనివాసులు, బత్తల హరిప్రసాద్, అలాగే భూదేవుల శ్రీనివాసులు, మనుబోలు గణేష్, కంబంపాటి వెంకటరమణ, చెంచు వెంకటేష్ అనేటువంటి వాళ్ళను పట్టుకోవడం జరిగింది. అలాగే వీళ్ళేమరంటే వెంకటేష్ అనేటువంటి వాడు మామూలుగా ఈ గుజ్జరి వ్యాపారం చేస్తూ ఉంటాడు. దీంట్లో ఈ శ్రీనివాసులు అనేటువంటి వాళ్ళు దాదాపు 2021 సంవత్సరంలో అన్నమయ్య డ్యామ్ వచ్చింది కదా వరదలు, ఆ వరదలు వచ్చినప్పుడు ట్రాన్స్ఫారం కొట్టుకొని వస్తే వాళ్ళు ఈ ట్రాన్స్ఫారం కాపర్ తీసుకునేసి అమ్మారు. దాన్ని అప్పటి నుంచి వీళ్ళు ఏదైనా తాగుడికి దానికి బానిస అయ్యి ఈ ట్రాన్స్ఫార్మర్ని కొట్టడము, అలాగే దాన్ని తీసుకుని వచ్చి వెంకటేష్కు వాళ్లకు అమ్మడము, దీంట్లో వీళ్ళు గ్యాంగ్గా ఉండి మన రాజంపేట, రైల్వే కోడూరు, నందలూరు, అలాగే ఓబులారపల్లి పరిధిలో ఈ ట్రాన్స్ఫార్మర్ దొంగతనం చేయడం జరిగింది. దీనికి సంబంధించి మేము ఈరోజు మధ్యాహ్నము 1:30కు వారిని ఈ రాయచోటి రాజంపేట ప్రధాన రహదారి పైన వారిని అరెస్ట్ చేయడం జరిగింది. దాదాపు వీళ్ళు మొత్తము వీళ్ళకు వచ్చేసి ఈ ట్రాన్స్ఫారం మన్నూరు పోలీస్ స్టేషన్ పరిధిలో 22 ట్రాన్స్ఫారాలు, రాజంపేట అర్బన్ పోలీస్ స్టేషన్ పరిధిలో 2 ట్రాన్స్ఫారాలు, రైల్వే కోడూరు పోలీస్ స్టేషన్ పరిధిలో 2 ట్రాన్స్ఫారాలు, ఓబులారపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ట్రాన్స్ఫార్మర్, నందలూరు పోలీస్ స్టేషన్లో ఒక ట్రాన్స్ఫార్మర్ కొట్టడం జరిగింది. వీరి వద్ద నుంచి సుమారుగా 200 కేజీలు కాపర్ వైరు, అంటే దాని విలువ 2,05,000 రూపాయలు. అలాగే మీరు చూసింటారు, ఈ మధ్యనే రాజంపేట అర్బన్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక సీసీ కెమెరాలు మొత్తం కొట్టుకుంటా ధ్వంసం చేయడం జరిగింది. సో దాంట్లో కూడా ఒక ముద్దాయి శ్రీనివాసులు అనేటువంటి వ్యక్తిని కూడా మేము అరెస్ట్ చేయడం జరిగింది. ఈ అరెస్ట్ చేయడం వలన వాని దగ్గర కూడా మేము దాదాపు 5 సీసీ కెమెరాలు కూడా రికవరీ చేయడం జరిగింది. వీళ్ళని అరెస్ట్ చేశాము. రేపు గౌరవనీయుల కోర్టు ముందు హాజరుపెట్టి రిమాండ్ పంపిస్తాం. Thank you.